ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో శనివారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ప్రసారమయ్యే వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో నందమూరి బాలకృష్ణ గురించి ఒక ఆసక్తికరమైనటువంటి విశ్లేషణ చేయడం జరిగింది. ఆ విశ్లేషణలో బాలకృష్ణ నందమూరి తారక రామారావు వారసుడిగా, ఒక సినిమా నటుడిగా, వరుసగా మూడు సార్లు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేగా తనకు గుర్తింపు ఉంది. అయినప్పటికీ తన యొక్క ప్రవర్తన మూలంగా తనకు తానే నష్టపోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కూడా నష్టపోతుంది అని చెబుతూ, ఈ మధ్య కాలంలో అసెంబ్లీలో జరిగినటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ, అక్కడ అసెంబ్లీలో ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో అనడం మూడు సార్లు ఎమ్మెల్యేగా అయినటువంటి వ్యక్తికి తెలియదా? అసెంబ్లీ రూల్స్ తెలియవా? అదేవిధంగా అటువైపు కూటమిలో పొత్తు ధర్మంలో ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సోదరుడు చిరంజీవి గారిని కూడా ఉద్దేశించి ఆ విధమైనటువంటి మాటలు ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది? ఒక సీనియర్ ఎమ్మెల్యేగా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అలాంటి మాటలు ఎందుకు ఆయన నోటి వెంట వచ్చాయి అనే విధంగా విశ్లేషణ చేయడం జరిగింది. వాస్తవంగా ఏ ఆర్కే విశ్లేషణ వలనో లేదో పక్క వ్యక్తులో లేదు రాజకీయంగా పడనటువంటి వ్యక్తులు ఆరోపించడమే కాదు, ఆ రోజు బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు. ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అసెంబ్లీలో ఎప్పుడు చూడలేదు. ఒకవేళ బయట ఏదన్నా లేదు వేరే రాష్ట్రాల్లో ఏమన్నా జరిగిందో మనకు తెలియదు, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ విధమైనటువంటి మాట అనడం ఇంతవరకు చూడలేదు. అయినప్పటికీ అది ఒక వైరిపక్ష రాజకీయ పార్టీగా, ప్రత్యర్థి పార్టీగా మాత్రమే చూసింది కాబట్టి బాలకృష్ణకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కానీ చిరంజీవిని అన్నటువంటి మాట వాడు అని సంబోధించినా కూడా, దాన్ని ఆ విధంగా అర్థం చేసుకున్నా కూడా, జగన్మోహన్ రెడ్డి గారితో అన్నటువంటి దాంతో పోల్చుకున్నప్పుడు అంత తీవ్రమైనటువంటిదేం కాదు. కాకపోయినా అదే సమస్య అయింది. వాస్తవంగా ఆ మాట అంటున్నప్పుడు అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, లేదు సభకు అధ్యక్షత వహించినటువంటి స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కానీ వారించే ప్రయత్నం చేయలేదు. దానికి చాలా రకాల కారణాలు ఉండిండొచ్చు. బాలకృష్ణ మనస్తత్వం తెలుసు కాబట్టి ఒకవేళ అనుకోకుండా ఏదన్నా వేరే రకంగా స్పందిస్తే అది సభ గందరగోళమే కాకుండా చివరకు పార్టీ పరంగా, కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బంది కలుగుద్దు అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు గారు కామ్గా ఉండిండొచ్చు. అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారు కూడా ఆ విధమైనటువంటి ఆలోచన చేసి ఉండొచ్చు. కానీ ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎవరికి వారసుడైనా అసెంబ్లీలో కొన్ని నియమ నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సిందే. బయట ఎలానైనా ఉండొచ్చు. ఆ రోజు బాలకృష్ణ గారు ఆ విధంగా ఇద్దరిని అనడమే కాకుండా సభలో ప్రవర్తించాల్సినటువంటి నిబంధనలకు విరుద్ధంగా కూలింగ్ గ్లాస్ తలపైన పెట్టుకొని, రెండు చేతులు ప్యాంటు జోబులో పెట్టుకొని ఒక సినిమాలో వార్నింగ్ ఇచ్చే లెవెల్గా ఆయన యొక్క హావభావాలు ఉండటం చాలా అభ్యంతరకరం. సరే, ఇదంతా జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు జ్వరంతో బాధపడుతున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హైదరాబాద్ కలిసిన తర్వాత లోపల ఏం జరిగిందో ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దాని గురించి చర్చ వచ్చి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంది? వ్యక్తిగతమైన, కుటుంబమైన, తన సోదరుడైనా దానికంటే రాజకీయమే ముఖ్యమైనటువంటి భావనలో ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఒక నిర్ణయం తీసేసుకున్నాడు. ఈ కూటమి ఇంకా పదిహేను సంవత్సరాల పాటు కొనసాగాలి, ఎన్ని ఇబ్బందులైనా అది వ్యక్తిగతమైన, కుటుంబమైన, రాజకీయమైన అనేటువంటి నిర్ణయంలో ఉన్నాడు కాబట్టి దాన్ని సర్దుకున్నట్టే ఉన్నాడు. సరే, అటువైపు చిరంజీవి అభిమానులు ఏమన్నారా అవన్నీ పక్కన పెట్టేస్తే ఏబిఎన్ రాధాకృష్ణ గారు విశ్లేషణ చేస్తూ ఒక బాలకృష్ణ గురించి కాదు, చాలా మంది సినిమా నటులు వాళ్ళకు వాళ్ళు ఎక్కువ ఊహించుకుంటారు, దైవాంశ సంభూతులుగా భావిస్తారు, కానీ వాస్తవం అది కాదు. వాళ్ళకు అంతో ఇంతో వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యువత ఎంబటి ఉండడం వల్ల వాళ్ళు గొప్పగా ఊహించుకుంటారు. ఎవరి గురించి అవసరం లేదు. బాలకృష్ణ హిందూపురం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలవగలిగిండు కాదా, అది ఒక చరిత్రే, రికార్డే. కానీ టిడిపి పార్టీ సపోర్టు లేకుండా గెలవగలుగుతాడా అన్నటువంటి ఒక లైన్ కొంచెం విశ్లేషణ కానీ లేదా వివాదాస్పదంగా మనము చూడొచ్చు. ఎందుకంటే సరే, బాలకృష్ణ వ్యక్తిగతంగా ఎలాంటి వాడు, ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉండడు, ఈ పార్టీ కోసం ఏం చేసిండో అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే తెలుగుదేశాన్ని బాలకృష్ణను వేరువేరుగా చూడగలుగుతామా? ఖచ్చితంగా చూడలేము. ఎందుకంటే పార్టీ వాళ్ళది. సరే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు పార్టీ తీసుకున్న తర్వాత దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినారని వాళ్ళు భావించి ఉండొచ్చు, ఏమైనా కావచ్చు. కానీ ఒక బాలకృష్ణను తెలుగుదేశం పార్టీని వేరువేరుగా చూసేటువంటి అవకాశం ఉందా? ఆ విధంగా చూస్తే బాలకృష్ణ వైపు నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంటుంది అనేది కూడా మనం చూడాలి. వాస్తవంగా నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు చివరికి ఆ ఇంటికి అల్లుడై తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాల మధ్య చివరికి ఆ పార్టీని తీసుకోవడం జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ సమయంలో కూడా బాలకృష్ణ చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడడం జరిగింది, కారణం ఏదైనప్పటికీ. ఇప్పుడు బాలకృష్ణ గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు వాస్తవంగా కూటమిగా లేనప్పుడైతే సమస్య లేదు. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీ మీద, ప్రత్యర్థి పార్టీ వ్యక్తి మీద చేసినప్పుడు దాన్ని రాజకీయంగానే చూస్తారు తప్పక వేరే రకంగా ఆలోచించరు. కానీ ఈరోజు చిరంజీవి చిరంజీవి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా అది కూటమికి కొంత ఇబ్బందే, కూటమి ఐక్యతకు, కూటమి ముందుకు కొనసాగడానికి కూడా కొంత ఇబ్బంది అనేది అది ఓపెన్గా బాలకృష్ణ కూడా తెలుసు. కానీ బాలకృష్ణ మనస్తత్వం అలాంటిది కాదు.
ఎప్పుడు ఎలా మాట్లాడతాడో, ఏం మాట్లాడతాడో, ఎందుకు స్పందిస్తాడో, ఎందుకు జోక్యం చేసుకుంటాడో ఎవరికి తెలియదు. దానికి అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఈ పరిణామాలన్నింటి బట్టి ఏబిఎన్ ఆర్కే చేసిన విశ్లేషణ బట్టి తెలుగుదేశం కూడా బాలకృష్ణ విషయంలో ఏమైనా ఆలోచిస్తుందా? బాలకృష్ణ తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారబోతున్నాడా? ఇంకొక మాటలో చెప్పాలంటే బాలకృష్ణ పార్టీకి భారమా? తర్వాత ఏంటి, నెక్స్ట్ ఎలక్షన్స్ టయానికి బాలకృష్ణకు హిందూపురం నుంచి టికెట్ వచ్చేటువంటి అవకాశం ఉందే? ఒకవేళ ఇవ్వకపోయినా బాలకృష్ణ వైపు నుంచి స్పందన ఎలా ఉంటుంది? బాలకృష్ణ వైపు నుంచి స్పందన అనేది పెద్దగా ఉండకపోవచ్చు అన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే పార్టీ అంతా చంద్రబాబు నాయుడు గారి హ్యాండ్ ఓవర్లో ఉంది, తర్వాత తరం తీసుకుంటే లోకేష్ హ్యాండ్ ఓవర్లో ఉంది, అదిగాక బంధుత్వం ఉంది. అట్లాంటి ఇలాంటి బంధుత్వం కూడా కాదు, ఒకవైపు అక్క ఇంకొక వైపు బిడ్డ. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ డిఫర్ అయినా కూడా బాలకృష్ణ సాధించేది ఏం లేదు. ఏబిఎన్ రాధాకృష్ణ చేసినటువంటి ఒక వ్యాఖ్య అయితే కరెక్టే. సినిమా నటులు వాళ్ళు నటులుగా ఉన్నంత వరకే వాళ్ళ విలువ ఉంటుంది. అది కాదని తాము ఏదో దైవాంశ సంభూతులము, తాము ఈ సమాజానికి ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా భావించినప్పుడే కొన్ని సమస్యలు వచ్చాయి. అదే జరుగుతుంది బాలకృష్ణ విషయంలో. ఇదంతా ఒకవైపు అయితే మనం కూడా చూసినప్పుడు బాలకృష్ణ హిందూపురం నుంచి మూడుసార్లు గెలవడానికి అనేక కారణాలు ఉండిండొచ్చు. అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు కావచ్చు, ఒక సినిమా నటుడు కావచ్చు, లేదు వాళ్ళ తండ్రి గారు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిండు కాబట్టి ఆ అభిమానం కావచ్చు, లేదు అటువైపు ప్రత్యర్థి పార్టీగా ఉన్నటువంటి వ్యక్తులు బలహీనమైనటువంటి వ్యక్తులుగా ఉండిండొచ్చు, అనేక కారణాలు ఉండిండొచ్చు, గెలవచ్చు. కానీ బాలకృష్ణ అయితే ఈ యొక్క ఆహాం అయితే ఉంది. తాను ఏదో ప్రత్యేకమైనట్టు అనేక సందర్భాలలో మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు. అదే కాదు, వాస్తవంగా బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి ఇంతవరకు సమస్య లేదు పార్టీకి. ఇక మీదట కొనసాగితే ఖచ్చితంగా సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా మన యొక్క అభిప్రాయంగా చెప్పచ్చు. ఎందుకంటే కూటమిగా ఉంది, ఈ కూటమి ఇంకా కొన్ని రోజుల పాటు కొనసాగాలి. అదిగాక ఇటువైపు బాలకృష్ణకు అటువైపు ఉన్నటువంటి మెగా కుటుంబానికి ఎప్పటి నుంచో మనస్పర్ధలు ఉన్నాయి. అది వృత్తిరీత్యా కావచ్చు, రకరకాల కారణాలు కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఈగో పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు. వీటన్నింటినీ అధిగమించి చూసి చూడనట్టు పోయేటువంటి మనస్తత్వం బాలకృష్ణది కాదు. అదిగాక ఒక పెద్ద సమస్య ఈ మధ్యకాలంలో నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేసినప్పుడు మనకు తెలుస్తున్నటువంటి అంశం ఈ జరిగిన పరిణామాలు బట్టి మనం చూస్తే ఖచ్చితంగా బాలకృష్ణ దానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే బాలకృష్ణ నాగబాబు కంటే కూడా, నాగబాబు ఈరోజు పరోక్షంగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యిండు, కానీ బాలకృష్ణ ప్రజాక్షేత్రంలో ప్రజల చేత మూడుసార్లు గెలవబడిండు కాబట్టి ఆయన కూడా మంత్రి పదవి ఆశిస్తున్నాడేమో. ఒకవేళ ఆయనకు రాకపోయినా పార్టీ తనదిగా, తన కుటుంబాదిగా, తన బావదిగా, తన అల్లుందిగా, తన కూతుర్దిగా భావిస్తున్నప్పటికీ ఇటువైపు మెగా కుటుంబానికి సంబంధించినటువంటి నాగబాబుకి ఇస్తే బాలకృష్ణ జీర్ణించుకోలేనటువంటి అంశంగా మనం చెప్పచ్చు. ఎందుకంటే మెగా కుటుంబంతో ఉండే విభేదాలు వేరు, ముఖ్యంగా నాగబాబుకు బాలయ్యకు ఉండేటువంటి విభేదాలు వే వేరు. అవి అందరికీ తెలుసు కూడా. చాలాసార్లు పరస్పరం విమర్శించుకోవడం, ఆ విమర్శ కూడా ఒక స్థాయి మించిపోవడం, ఇవన్నీ చూసినాం. బహుశా ఈ జరిగిన పరిణామాలు కానీ, భవిష్యత్తులో రాజకీయ అవసరాల దృష్ట్యా కానీ, లేదు బాలకృష్ణ బలహీన బలహీనతలను ఆధారంగా చేసుకొని నెక్స్ట్ ఎలక్షన్స్ టయానికి బాలకృష్ణను పక్కన పెట్టేటువంటి అవకాశమే చాలా ఎక్కువగా ఉంది అనేది ఒక ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పడమే కాదు, మనం కూడా ఆలోచిస్తే ఆ విధమైనటువంటిది విశ్లేషణ కరెక్టే అనిపిస్తుంది. సరే, చంద్రబాబు నాయుడు గారు అలాంటి నిర్ణయం తీసుకుంటాడంటే రాజకీయ అవసరాల కోసం, రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు ఎలాంటి నిర్ణయాలు, ఎంత నిర్ణయాలు తీసుకుంటాడో రామారావు గారి విషయం చూసినాం. కాబట్టి బాలకృష్ణ పెద్ద విషయం ఏం కాదు. అదిగాక వరుసగా మూడుసార్లు గెలిచింది కాబట్టి తర్వాత జరిగేటువంటి పరిణామాలు, అదిగాక హిందూపురంలో తను గెలిచినప్పటికీ ఎప్పుడో ఒక బారి అట్ట పోయే వ్యక్తి అక్కడంతా వాళ్ళ పియ్యలు చూసేటువంటి పరిస్థితి, అది చూడడం వల్ల రాజకీయంగా ఒక బాలకృష్ణనో లేదా ఒక సినిమా నటుడు లేదా ఒక ఎన్టీఆర్ వారసుడుగా గెలుచుండొచ్చు, కానీ రాజకీయంగా అది ఎప్పటికీ వర్కౌట్ కాదు. అలాంటి పరిస్థితులలో బాలకృష్ణను రాజకీయాల నుంచి దూరంగా పెట్టేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంది. ఈ ఒక ఇది ఒకటి కేవలం నారా లోకేష్ యాంగిల్లోనే కాదు, ఇంకొక వైపులో ఈ యాంగిల్లో కూడా చూడొచ్చు. ఇంకొక అల్లుడు విశాఖపట్నం ఎంపీగా ఉండడు, అంటే తన కూతుర్లు ఉన్నతమైనటువంటి స్థానంలో తన కుటుంబం అంటే అల్లుళ్ళు ఉండరు. అలాంటప్పుడు ఈ వయసులో బాలకృష్ణ నోరు అదుపులో ఉండేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో దూరంగా ఉండడం మంచిదే కాదా అని సరిదిద్ది చెప్పచ్చు. ఒకవేళ సర్దిద్ది సరిదిద్ది చెప్తే వినకపోతే వదిలేయచ్చు కూడా. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికైతే ఒక ఇంట్రెస్టింగ్ పాయింటే. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకటిగా ఎన్నికలకు పోతే ఏ సమస్య లేదు. కూటమిగా ఉన్నంత వరకు, అటువైపు పార్టీ సహకారం అవసరమైనంత వరకు బాలకృష్ణ అడ్జస్ట్మెంట్ అనేది కొంత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈరోజు జనసేన సరే భవిష్యత్తులో వాళ్ళ రాజకీయం ఎలా ఉంటుందే ఏందని పక్కన పెడితే ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లతో పరిమితమైనరు. నెక్స్ట్ ఎలక్షన్ ఆ పరిస్థితి ఉండదు. వాళ్ళు ఎక్కువ సీట్లు అడుగుతారు, మంచి పొజిషన్ అడుగుతారు. ఇవాటి ఖచ్చితంగా నాగబాబు గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రత్యక్ష ఎన్నికల్లోనే పాల్గొంటాడు. ఒకవేళ గెలిస్తే మంత్రి పదవి ఆశించవచ్చు, దానికంటే ఇంకా ఎక్కువ ఆశించవచ్చు. దాని మూలంగా అప్పుడు బాలకృష్ణ రాజకీయాలు ఉంటే కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. వీటన్నింటిని ఆలోచించి అది లోకేష్ వైపు నుంచి, తన కూతురు వైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కట్ చేసుకుంటా చివరకు బాలకృష్ణను తెలుగుదేశం పార్టీలోంచి ఎలిమినేట్ చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సరే, ఇవన్నీ మనం చెప్పినా బాగున్నప్పటికీ బాలకృష్ణను తెలుగుదేశం పార్టీని వేరుగా చూడాల్సినటువంటి అవసరం ఉండదు. సరే, తను రాజకీయాలు ఉన్నా పోటీ చేసిన, ఎందుకంటే పార్టీ వాళ్ళది. ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ బావగారి చేతులు లేదా ప్రస్తుతం వాళ్ళ అల్లుడి చేతులు ఉండి ఉండొచ్చు. కానీ ఆ వేరు చూసేటువంటి అవకాశం పెద్దగా రాజకీయాల్లో అంత కరెక్ట్ కాదు అనిపిస్తుంది. చూద్దాం ఏమేమి జరుగుతుందో.